లా అక్షరంతో అమ్మాయిల పేర్లు, వాటికి అర్థాలు ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. లిఖిల్ సరస్వతి, లీల మహత్తు, లీన సంపూర్ణమైన, లేఖ ఉత్తరము, లేఖిని కలము, లత అల్లుకునేది, లతిక తీగ స్త్రీ, లలన స్త్రీ, లక్ష్మి ఐశ్వర్యానికి అధిదేవత, లతిక ఆసరా కోరుకునేది, లక్షణ సంపద ఐశ్వర్యము, లహరి అల, లావణ్యకుమారి సుందరమైనది, లావణ్యవతి అందమైనది, లావణ్యప్రభ అందముతో వెలిగిడిది, లాస్య సంతోషము, లాజ్వంతి మొక్క పేరు, లాలస కోరిక, లలిత ప్రియమైన, లిపి భాష, లాలిత్య ప్రియమైన, లావణ్య సుందరి, లిల్లీ పువ్వు, లేఖ్య చిత్రించుటకు అనువైనది, లోచని చక్కని కనులు కలది, లోపాముద్ర అగస్త్యముని భార్య, లక్ష్మీరాజ్యం లక్ష్మి, లలితాంగి పార్వతి, లలితాశ్వరి పార్వతీదేవి, లతాంగి మృదుల, లతవితాన లత సంబంధమైన, లక్ష్మీదేవి లక్ష్మీదేవి, లతాంగి స్త్రీ, లతాంగిని స్త్రీ, లయ ధ్వని, లలన మగువ, లహరి సంతోషిని, లలితశ్రీ పార్వతి, లలితారాణి పార్వతి, లలిత అందమైనది, లక్ష్మీశ్రీ లక్ష్మి, లక్ష్మీకుమారి లక్ష్మి, లక్ష్మీరూపిణి లక్ష్మి, లకుమాదేవి నాట్యకత్తె పేరు, లోహిత ఎర్రనిది, లోకేశ్వరి పరమేశ్వరి, లోకపాలిత పరమేశ్వరి, లోకసుందరి అతి చక్కనిది లక్ష్మి, లోలప్రియ లక్ష్మి, లోలవతి స్త్రీ, లోహిత ఎర్రని కనులు గల. లేఖ్య ప్రపంచ. లక్ష్మీకళ లక్ష్మి. లక్ష్మీరూప లక్ష్మి. లక్ష్మీరమణి లక్ష్మి. లక్ష్మీప్రియ లక్ష్మి.